పోషకాహార విలువల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కామినేని general hospital medical superintendent doctor professor colonel P V Ramamohan తెలిపారు. ముఖ్యంగా ఇంట్లో వాడుకునే నిత్యావసరాల నుండి అతి తక్కువ ఖర్చుతో పోషకాహారం ఎలా తీసుకోవాలో తెలుసుకోవాలన్నారు. శనివారం కామినేని మెడికల్ కళాశాల నార్కట్పల్లి ప్రిన్సిపల్ డాక్టర్ బాబాసాహెబ్ లక్ష్మణ్ కూడగే ఆధ్వర్యంలో పోషణ మాసం రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మర్రిగూడ అంగన్వాడీ సెంటర్లో పోషణ మాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కామినేని general hospital medical superintendent doctor P V Rammohan పోషకాహార విలువల గురించి, ఇంట్లో వాడుకునే నిత్యావసరాల నుండి అతి తక్కువ ఖర్చుతో పోషకాహారం ఎలా తీసుకోవాలో సూచించారు. అలాగే కామినేని మెడికల్ కాలేజ్ జనరల్ హాస్పిటల్లో అందించే ఉచిత వైద్య సేవలు, వాటిని ఏ విధంగా ఉపయోగపరుచుకోవాలో వివరించారు. కామినేని వైద్య కళాశాల హాస్పిటల్ కింద దత్తత గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు వినియోగించుకోవాలని సూచించారు. చెర్లపల్లిలో ఉన్న కామినేని రూరల్ ఆసుపత్రిలో కూడా ఉచిత సేవల వివరాలు అందజేశారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ మారుతి శర్మ మాట్లాడుతూ పిల్లలకు, బాలికలకు, గర్భిణీలకు, బాలింతలకు పోషకాహార ప్రాముఖ్యత తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి doctor Maruti Prasad Sharma, doctor Ratnabalaraju, doctor Mova Devakumari, doctor Ashok Dev, doctor Yamini, doctor Srinija, Om Prakash, M S Swamy, Parashuram, Saidulu, baby Saroja, anganwadi teachers, ప్రభుత్వ ఉన్నత పాఠశాల principal Srinivasa Goud, sisters Ramana, Anusha, Swathi, Mary, Kalyani, Nagendra, Manjula, health assistant Baddam Nagesh, Gaddam Ramesh, Sai, government Kamineni medical college M B B S students, ASHA workers, attender Sai తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో మా మారుతి శర్మ గారు వారి టీము వచ్చి ఈ పోషక అభియాన్ మీద, అందులో ముఖ్యంగా అనీమియా అన్న జబ్బు దాని గురించి అవగాహన కొరకు చెప్పిన విషయాలను చాలా చాలా క్లియర్గా చెప్పారు. దాంతోడు వేరే రకరకాల పదార్థాలు, ఏ పదార్థాలను వాళ్ళు చూపెట్టారు, మనం వండాల్సిన పద్ధతులు, మన ఇళ్లలో చాలా తక్కువ ఖర్చుతో మంచి మార్పులు వస్తాయి, మన అందరి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది అనే విషయాలు చాలా విశదంగా విశదీకరించారు. అశోక్ గారు ముఖ్యంగా మా డీజేలాగా వ్యవహరించి అందరికీ ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా వ్యవహరించారు. దేవకుమారి మేడం గారు వారి వారి పద్ధతిలో ఏ పదార్థం ఏంటి, దానిలో పోషక విలువలు ఏంటి, దానిలో తీసుకుంటే ఎలా తీసుకోవాలి, ఎవరు ఏ విషయం ఏ పద పదార్థాన్ని తీసుకోవాలి, ఏ పదార్థాన్ని తీసుకోకూడదు అనే విషయాన్ని కూడా చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా మా టీం అందరూ పోహాను తయారు చేసి అందరికీ తినిపిస్తున్నారు. అది కూడా ఒకటి. ప్రాక్టికల్గా మీకు ఏ పదార్థాలు మంచిది, ఏ పదార్థం ఎలా వండాలి అనే విషయాలు కూడా చాలా క్లియర్గా పద్ధతిలో వివరించారు. వారందరికీ ఈ టీంకి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కామినేని హాస్పిటల్ నుంచి వచ్చిన టీము అందరికీ మీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ విధంగా ఇంత మంచి అలా అన్ని పద్ధతిగా ఇవన్నీ ఏర్పాటు చేసిన వాళ్ళకి, అంగన్వాడీ కేంద్రానికి, వారందరికీ మా కామినేని టీం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాను. పెద్దలకే కాకుండా గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు కూడా దాదాపుగా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తుంది మా హాస్పిటల్లో. మీరందరూ రావచ్చు.
ఎక్కడ చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఇన్వెస్టిగేషన్ తప్ప మిగతా మామూలు ట్రీట్మెంటు, అడ్మిషను దాదాపు అంతా ఫ్రీగానే జరుగుతుంది మీకు. సో మీరందరూ రండి. మీ కాన్పులకు, పుట్టిన పిల్లలకు వాళ్ళకి కావాల్సిన ఆరోగ్య భద్రతలు, కావాల్సిన తీసుకునే అన్నీ కూడా మేము ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం. చిన్నపిల్లలకు కూడా దాదాపుగా ఫ్రీగానే ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. మా కామినేని ఇన్స్టిట్యూట్ వాళ్ళు తీసుకున్న దత్తత గ్రామాలందరికీ కూడా ఇవన్నీ వాళ్ళు వచ్చే మనుషులకు అందరికీ కూడా ఫ్రీగా జరుగుతున్నాయి. మా బస్సులు వస్తాయి అక్కడికి, మీకు క్యాంపులు జరుపుతారు. ఆ క్యాంపుల్లో వచ్చిన వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకొని వస్తారు. ట్రీట్మెంట్ అయ్యాక కూడా వెనక్కి కూడా వదిలేస్తున్నాం మేము. మా విధం మా వైపు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఇంకా ఏమైనా కావాలన్నా కానీ ఎక్కడైనా లోపాలన్నా మాకు తెలియజేయగలని మేము కోరుతున్నాను. మేము దానిలో కూడా ఇంప్రూవ్ చేస్తామని ఖచ్చితంగా చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
సీనియర్ సిటిజన్స్ అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి అడ్మిషన్ అయితే మా కామినేని యాజమాన్యము ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తుంది. కొన్ని ఖరీదైన ఇన్వెస్టిగేషన్స్ ఉంటే దాంట్లో నామినల్గా కట్టుకోవాల్సి వస్తుంది. అట్లానే మా కామినేని యాజమాన్యము ప్రజల కోసము చాలా చాలా ఈ యొక్క సేవలు అందిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ చెప్పబట్టే ఇంత ఇనిషియేషన్ చేసి తీసుకున్నాం. వాళ్ళ వాళ్ళు ఎంత ఈ యొక్క ప్రోగ్రాం చూసి చాలా సంతోషిస్తారు. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ చక్కటి పండు లాంటి పిల్లవాడిని కనాలని, పిల్లలు చాలా తెలివిగల వాళ్ళుగా చాలా బలవంతులుగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు మా యొక్క యాజమాన్యము. వారి తరఫున మేము మీరు మీ అందరూ వచ్చినందుకు వారి తరఫున నేను మీ మీకు ధన్యవాదాలు తెలుసు.
కామినేని మెడికల్ కాలేజ్ మరియు కామినేని హాస్పిటల్ తరపున పోషణ మాసం ఇరవై ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ మర్రిగూడెంలోని అంగన్వాడీ సెంటర్లు మరియు ఉన్నత పాఠశాల యందు ఈ పోషణ మాసం ఇరవై ఇరవై నాలుగు కార్యక్రమం జరిపాం. పోషణ అభియాన్ అభియాన్ ప్రోగ్రాం కింద ఈ పోషణ మాస కార్యక్రమం సెప్టెంబర్ నెలని పోషక మాసంగా డిక్లేర్ చేయటం వల్ల మేము దత్తత తీసుకున్న ఈ గ్రామాలన్నింటిలో కూడా మేము ఈ పోషణ గురించి హెల్త్ ఎడ్యుకేషన్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. పదిహేను రోజులుగా మేము దత్తత తీసుకున్న ఈ ఎనిమిది గ్రామాల్లో పదహారు అంగన్వాడీ సెంటర్లు మరియు ఎనిమిది ఉన్నత పాఠశాలల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామాలని మేము దత్తత తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్య బాధ్యతలను మా కామినేని విద్యార్థులు, విద్యార్థినీలు మరియు మా యాజమాన్యం ఈ దత్తత తీసుకున్న గ్రామాలన్నిటినీ కూడా వాళ్ళకి ఆరోగ్యాన్ని కాపాడటం కోసం వాళ్ళకి రక్త పరీక్షలు చేయటం ఇవన్నీ ఏర్పాటు చేశాము. వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎట్లా వంట చేసుకోవాలి, ఎట్లా ఆరోగ్యకరమైన పోషకాలను మనం తీసుకోవాలి, మనకి నిత్యావసర వస్తువులు ఇంట్లో దొరికే వాటి నుంచి ఆరోగ్యకరమైన వంటకాలు ఎలా చేసుకోవాలి, మరియు పిల్లలకి ఎట్లాంటి అలవాట్లు పెంపొందించాలి, శుద్ధికరమైన ఆహారం, పోషణతో కూడిన ఆహారమే మాకు ఎయిమ్గా ఈ కార్యక్రమం చేపట్టాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అంగన్వాడీ టీచర్లకు, ఉన్నత పాఠశాల మర్రిగూడెం యాజమాన్యానికి మరియు ఇక్కడికి విచ్చేసిన గర్భిణీలకు, బాలింతలకు, కౌమారదశ బాలికలకు మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.